అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠా మహోత్సవం పురస్కరించుకొని దుత్తలూరు మండలం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్న నామస్మరణలతో మారుమ్రోగిపోయింది. భక్తులతో అన్ని దేవాలయాలు కిక్కిరిసిపోయాయి. ఎటు చూసినా కాషాయ జెండాలతో ప్రధాన కూడలి శోభాయమానంగా మారిపోయింది. బీసీ కాలనీలో ప్రత్యేక పూజలు, అన్నదానం నిర్వహించారు. సెంటర్లోని నాలుగు రోడ్ల కూడలిలో గల ఆంజనేయ స్వామి దేవాలయంలో విశ్వభారతీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా పూజలు నిర్వహించి భక్తులకు, ప్రయాణికులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విశ్వభారతీ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు నర్రావుల పుల్లారెడ్డి శ్రీరాముని గొప్పతనాన్ని, అయోధ్య రామమందిరం ప్రతిష్ఠా మహోత్సవం ఔన్నత్యంను తెలియజేస్తూ ప్రధాని నరేంద్ర మోడీ కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెసల కృష్ణ, కంబం కృష్ణారెడ్డి, సింగవరపు శరత్ కుమార్ రెడ్డి, సింగవరపు శరత్ కుమార్ రెడ్డి, లెక్కల మహేష్ రెడ్డి, మచ్చరాజా, విష్ణు, సింగవరపు సురేంద్రారెడ్డి, శోభన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.